అందరికీ నమస్తే. Viluvala vidya ఛానల్కు మీకు స్వాగతం. చాలామంది పేరెంట్స్ కామన్గా అడిగే డౌట్, మా పిల్లలు మర్చిపోతున్నారు, ఈరోజు చదివిన దాన్ని రేపు చెప్పమంటే మర్చిపోతున్నారు. నిజానికి పిల్లల బ్రెయిన్ చాలా షార్ప్ అండి. ఆ బ్రెయిన్కు రివిజన్ లేకపోవడం వల్ల ఇలాంటి సమస్యలు వస్తూ ఉంటాయి. అయితే పిల్లలు బుక్స్ తీసి చదవమంటే చదువుతారా? వాళ్ళకు బోర్గా ఫీల్ అవుతూ ఉంటారు. ఆ బోర్ లేకుండా ఆటపాటలతో ఎలా 5 అలవాట్లు రోజుకు అలవాటు చేయాలో ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను. ఇవి చాలా అంటే చాలా పవర్ఫుల్. జాగ్రత్తగా వీడియో చివరి వరకు చూడండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా చేయడం వల్ల పిల్లలు రివిజన్ అనేది వాళ్ళకు తెలియకుండానే అయిపోతుంది. కాబట్టి అక్షరాలను మర్చిపోరు. ఇది తెలుగు సబ్జెక్టుకే కాదండి, మిగతా ఏ సబ్జెక్ట్స్లోనైనా కూడా ఇది వర్క్ అవుతుంది. మొదటిది కళ్ళ ముందు ఉంచడం. అంటే ఇప్పుడు పిల్లలు అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా ఇంట్లో, వాళ్ళు ఎక్కువగా ఎక్కడైతే తిరుగుతుంటారో హాల్లో కానివ్వండి, బెడ్రూమ్లో కానివ్వండి, ఒక వర్ణమాల చార్ట్ ప్రిపేర్ చేసి అక్కడ ఉంచండి. మనము ఎక్కువగా ఏదైతే చూస్తూ ఉంటామో దానిని తొందరగా మర్చిపోము. కాబట్టి ఈరోజే ఒక చార్ట్ తీసుకొని దానిలో నీట్గా చక్కగా వర్ణమాల రాసి అంటించి పెట్టండి. తర్వాత గాలిలో రాయడం. పిల్లలకు పెన్ను, పేపరు, పెన్సిళ్ళు ఇలా ఇచ్చి రాయండి రాయండి అంటే వాళ్ళు చాలా బోరుగా ఫీల్ అవుతారు. మళ్ళీ చదువా, ఇప్పుడే కదా హోంవర్క్ రాసాము, మళ్ళీ ఏంటిమ్మా అని అడుగుతూ ఉంటారు. అలా కాకుండా పిల్లలు ఆడుకునేటప్పుడు మీరు వారి దగ్గర కూర్చొని ఓకే ఓకే ఇప్పుడు ఆ రాయండి చూద్దాం గాలిలో అని అడగాలి. ఇంకా మీకు ఏవైతే వాళ్ళు కొంచెం కష్టపడుతూ ఉంటారో ఆ అక్షరాలను ఈరోజు గాలిలో రాయి చూద్దాం, మనం గాలితో ఆడుకుందామని చెప్పి గాలిలో రాయిస్తూ ఆడించవచ్చు. అలాగే అక్షరాలు గుర్తున్నాయా లేదా అనేది మనం అక్కడ చెక్ చేసుకోవచ్చు. ఇక మూడవది అక్షర వేట. ఇది పిల్లలకు చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకు అంటే ఇక్కడ స్ట్రెస్ ఉండదు, వాళ్ళు ఒక గేమ్ ఆడుతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. మీ ఇంటికి న్యూస్ పేపర్ వస్తూ ఉంటే కనుక న్యూస్ పేపర్ని ఇవ్వండి పిల్లలకు. మీకు ఏదైతే వాళ్ళు కొంచెం క్రిటికల్గా ఉంటుంది అక్షరము, వాళ్ళకి ఇది గుర్తుండట్లేదు అని అనుకుంటారో మీరు అక్షరాన్ని పేపర్లో ఒక దగ్గర రాసి, ఈ అక్షరం పేరేమి, కా, ఈ కా అనేది ఈ న్యూస్ పేపర్లో ఎక్కడ ఉందో వెతికి కలర్ పెన్స్ ఇవ్వండి. అప్పుడు పిల్లలకు కలర్స్తో నీకు ఇష్టం వచ్చిన కలర్తో ఒక అక్షరానికి ఒక కలర్ మాత్రమే వాడాలి, ఒక కలర్ మాత్రమే వాడాలి అని చెప్పి కలర్తో అక్షరాలు మీకు ఏవైతే పిల్లలు కష్టంగా ఫీల్ అవుతూ ఉంటారో ఆ అక్షరాలన్నీ మీరు అక్కడ చక్కగా పేపర్లో రాసి పెట్టండి. ఈ అక్షరాలన్నింటినీ నువ్వు వెతికి నాకు చూపించాలి. దీంతో పిల్లలకు మెమరీ పవర్ అనేది బాగా పెరుగుతుంది. ఆ అక్షరాలను వెతకడంలో ఆ అక్షరాలు ఇంకా ఎప్పటికీ మర్చిపోరు వాళ్ళు.
చాలా అంటే చాలా బాగా గుర్తుపెట్టుకోగలుగుతారు. ఇక నాలుగవది, నిద్రపోయే ముందు మ్యాజిక్. పిల్లలు నిద్రపోయే ముందు ఈ ఒక 5 నిమిషాల ముందు ఏదైతే తలుచుకుంటారో దానిని మెదడు బాగా గుర్తుపెట్టుకోగలుగుతుంది. కాబట్టి పిల్లలు నిద్రపోయేటప్పుడు ముందు జస్ట్ ఓరల్గా కొన్ని కథలు చెప్పండి, తర్వాత అడగండి, అమ్మాలో మొదటి అక్షరం ఏంటి నాన్న, లేదా బంతిలో మొదటి అక్షరం ఏంటి, లేదా పడవలో మొదటి అక్షరం ఏంటి, పడవలో మూడవ అక్షరం ఏంటి. ఇలా పిల్లలకు ఓరల్గా కొద్దిగా రివిజన్ ఇవ్వండి. నిద్రపోయే ముందు ఇలా చేయడం వల్ల అక్షరాలను కానివ్వండి, మనం అడిగే ప్రశ్నలను కానివ్వండి, చాలా అంటే చాలా బాగా గుర్తు పెట్టుకోగలుగుతారు. ఇక చిన్న ప్రశంస. చిన్న ప్రశంస అంటే పిల్లలు ఏదైనా చిన్న చిన్న పనులు చేసినప్పుడు వాళ్ళను పొగుడుతూ ఉండండి, చిన్నగా అప్రిషియేట్ చేయండి. ఇప్పుడు కళ్ళ ముందు ఉంచడం అనేది నేర్పిస్తారు కదా, ఇప్పుడు ఇది చేస్తారు కదా, వాళ్ళు ఒక క్షణం ఆగి ఇలా చూస్తూ ఉంటారు. మనం పెడతానే పిల్లలకు కొంచెం ఆతృత ఎక్కువ కదా, పిల్లలు పెట్టగానే మనం పెట్టగానే ఏం చేస్తారు, పిల్లలు వచ్చి నిలబడుకొని అయ్యి చాలా బాగుందమ్మా ఇది వర్ణమాల అని చెప్తారు మనకు. అప్పుడు ఇది నీకు వర్ణమాల అని తెలుసా నాన్న, వెరీ గుడ్ అని మనము కొంచెం అప్రిషియేషన్ ఇవ్వాలి. అలాగే గాలిలో రాయమన్నప్పుడు వాళ్ళు మనం చెప్పిన అక్షరం రాయగానే ఓహో నువ్వు చాలా బాగా రాసావు అని అనాలి. ఒకవేళ వాళ్ళు తప్పు రాస్తే ఇది ఇలా కాదు ఇలా, నీకు 1 మార్క్ కట్ అని చెప్తూ వాళ్ళకు ఎంకరేజ్మెంట్ ఇవ్వాలి. అలాగే అక్షరాలలో ఎన్ని అక్షరాలను వాళ్ళు గుర్తించారో చూసి అప్రిషియేట్ చేయాలి. అలాగే నిద్రపోయే ముందు మీరు అడిగే ప్రశ్నలకు వాళ్ళు సమాధానాలు చెప్పినప్పుడు మీరు వాళ్ళను చిన్న చిన్నగా ప్రశంసిస్తూ ఉండాలి. ఎప్పుడైనా పిల్లలను మనం ఎంత ఎక్కువగా ప్రశ్నిస్తే వాళ్ళు అంత సమాధానాల కోసం ఆలోచించగలుగుతారు, ఇంకా మాట్లాడడం నేర్చుకుంటారు. మాట్లాడేటప్పుడు మరీ ఓవర్గా ఇంగ్లీష్లోనే కాకుండా కొద్దిగా తెలుగు వర్డ్స్ కూడా నేర్పియండి. పిల్లలకు ఇప్పుడు మాట్లాడేటప్పుడు ఎవరైనా ఇంటికి వస్తే మీరు లేదా పెద్దవారిని మీరు అని గౌరవించాలి అని నేర్పండి. చూసారు కదా, ఈ 5 చిన్న చిన్న విషయాలను మీ దినచర్యలో భాగంగా చేసుకోండి. పిల్లలు అక్షరాలను మర్చిపోవడం అన్నది ఎప్పటికీ జరగదు. చూసారు కదా, కళ్ళ ముందు ఉంచడం, గాలిలో రాయడం, అక్షరాలను వేటాడడం, ఇంకా నిద్రపోయే ముందు మ్యాజిక్, చిన్న ప్రశంస. ఇలా చేయడం వల్ల పిల్లల అక్షరాలు ఎప్పటికీ మర్చిపోరు. బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటి అంటే పిల్లలకు అక్షరాలను బాగా గుర్తుంచుకునేలా చేయడం. అంటే వాళ్ళ అక్షరాన్ని ఎక్కడ చూసినా సరే ఇది పలానా అక్షరము అని చెప్పగలగాలి. అప్పుడే వాళ్ళు ఫస్ట్ క్లాస్లోనే కాదు ఏ క్లాస్కు వెళ్ళినా కూడా పదాలను చదవగలుగుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.